TODAYTV ప్రేక్షకులకు స్వాగతం.
ఇండియా కూటమి ఆధ్వర్యంలో Bharatiya Janata Party Today T V news Kalyanadurgam నియోజకవర్గం కుందుర్పి మండలంలో ఇండియా కూటమి వ్యాప్తంగా ఇనుమల దొడ్డి, రుద్రంపల్లి, బోదపల్లి గ్రామాలలో బీజేపీ కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అరాచకాలను ప్రతి గ్రామంలో గడప గడపకు తెలియజేసి ఈరోజు తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీలు కలిసి చేస్తున్నటువంటి ఈ పోరాటంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం అన్నారు. అంటే మీరు దేనికి సిద్ధం? ఈరోజు బడుగు బలహీన ప్రజల గుండెల్లో ఈరోజు సైకిల్ దూసుకు వెళుతుంది. అదేవిధంగా కేంద్రంలో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావడం, అదేవిధంగా రాబోయే ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారిని రాష్ట్ర ముఖ్యమంత్రిని చేయడం, అనంతపురం జిల్లా పార్లమెంటు ఎంపీ అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ గారిని, అదేవిధంగా కళ్యాణదుర్గం నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో B J P assembly convener Muppuri Devaraj, జిల్లా ప్రధాన కార్యదర్శి కె ఆదినారాయణ, ఉపాధ్యక్షులు బంగారు మల్లారెడ్డి, గంగాధర్, కంబదూరు మండల అధ్యక్షులు గోపాల్, దండు కారేగౌడ్, హనుమంతరెడ్డి, టీడీపీ కార్యకర్త మమతా మల్లికార్జున, బోయా మహాలింగప్ప, కురుబ రామాంజనేయులు, మల్లయ్య గారి గోవింద తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతాకి జై. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఎన్డీఏ కూటమి ఎన్నికల ప్రచారంలో భాగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని కుందుర్పి మండలంలోని బెస్తరపల్లి, తూముకుంట, తెనగల్లు, ఎనుములదొడ్డి, రుద్రంపల్లి, గురువేపల్లి గ్రామాలలో కళ్యాణదుర్గం నియోజకవర్గ ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు గారి సైకిల్ గుర్తుకి మరియు పార్లమెంట్ అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ గారి సైకిల్ గుర్తుకు ఓటు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు రుద్రంపల్లి గ్రామానికి వచ్చి ఇక్కడ Bharatiya Janata Party, Telugu Desam party, Janasena party కార్యకర్తలు, నాయకులను కలుపుకొని కళ్యాణదుర్గం వెనుకబడిన నియోజకవర్గాన్ని అభివృద్ధి చెందాలంటే సైకిల్ గుర్తుకు ఓటు వేసి అమిలినేని సురేంద్రబాబు గారిని గెలిపించాలని, అదేవిధంగా కేంద్రంలో ఎన్డీఏ గవర్నమెంట్ని మరి ప్రధాని నరేంద్ర మోడీ గారిని మూడోసారి ప్రధానిగా చేయాలని, రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చే విధంగా అందరూ ఓటు వేసి ప్రజలను చైతన్యపరిచి కృషి చేయవలసిందిగా కోరుతూ ఈ అమిలినేని సురేంద్రబాబు గారికి, అంబికా లక్ష్మీనారాయణ గారికి మద్దతుగా ప్రచారం నిర్వహించడం జరిగింది. జై.
మండలం రుద్రంపల్లి గ్రామంలో ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో ప్రచారం నిర్వహించడం జరుగుతోంది. అందులో భాగంగా ఈరోజు ఈ ఊరికి రావడం జరిగింది. మిత్రులారా, ఈ యొక్క ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అవినీతి అరాచకాలను ఎండగడుతూ ఈరోజు ప్రతి గడప గడపకు వారి యొక్క అవినీతులు ఈరోజు ప్రజలకు తెలియజేసి ఎన్డీఏ కూటమి అయినటువంటి ఈ యొక్క సైకిల్ గుర్తుకి ఓటేయాలని ప్రతి ఒక్క పౌరుణ్ణి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నేను సిద్ధమని రాష్ట్రమంతా తిరుగుతున్నాడు. ఎందుకు సిద్ధం నువ్వు? ఈ యొక్క బడుగు బలహీన ప్రజల గుండెల్లో ఈరోజు సైకిల్ సిద్ధంగా ఉంది, మీరు ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నారని ఈ యొక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా రాబో రోజుల్లో కేంద్రంలో ఖచ్చితంగా hundred percent Bharatiya Janata Party N D A కూటమి ఆధ్వర్యంలో నరేంద్ర మోదీ గారి మరొకసారి ప్రధానమంత్రి కావడం గ్యారంటీ. అదేవిధంగా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం గ్యారంటీ. Kalyanadurgam అసెంబ్లీకి సురేంద్రబాబు గారు ఎమ్మెల్యే కావడం గ్యారంటీ. వీళ్ళు ముగ్గురు గెలిచిన తర్వాత దేశము, రాష్ట్రము, అసెంబ్లీ మొత్తం అభివృద్ధి చెందడం గ్యారంటీ. కావున ప్రతి ఒక్క పౌరుడు రుద్రంపల్లిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఓటరు ఈ యొక్క సైకిల్ గుర్తుకు ఓటేసి అందరూ ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి రుద్రంపల్లి గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నా. జై హింద్, జై భారత్.